బన్నీ అన్న, అరే అరే ఊపిరాడినివ్వండి అయ్యా, అయ్యా ఊపిరాడినివ్వండి అయ్యా. రే మోతీచూర్ లడ్డు ఇష్టం అన్నయ్యకి, మోతీచూర్ లడ్డు తీసుకురండి. ఆ వాటర్ పెట్టారా బన్నీ అన్నకు? వాటర్ పెట్టారా?
ఏ బాటిల్ తీసుకురారా.
భయ్యా భయ్యా ప్లీజ్ భయ్యా ప్లీజ్, తీసుకున్నారు కదా వెళ్ళిపోండి వెళ్ళిపోండి ప్లీజ్ ప్లీజ్ భయ్యా భయ్యా ప్లీజ్ ఫాస్ట్.
బాబా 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 బిట్రా బాబా బాబా
ఒక్క 5 నిమిషాలు. అరే మోతీచూర్ లడ్డు తెప్పించాం కదరా, ఇవ్వండి రా బన్నీ అన్నకి అర్జెంట్గా ప్లీజ్.
మోతీచూర్ లడ్డు. బాబు బాబు నువ్వు అర్జున్
కాల్ మీ అల్లు అర్జున్. సుమ గారు, ఇట్స్ అల్లు అర్జున్.
అల్లు, ఏ ఊరుకో, నువ్వు అల్లు అర్జున్ అయితే ఆయన ఎవరు అక్కడే కూర్చున్నారు అల్లు అర్జున్ గారు.
నా అసలు పేరు తెలిసే వరకు మా అన్నయ్య బన్నీ అన్న పేరు అల్లు అర్జున్ పెట్టుకుందామని ఫిక్స్ అయిపోయాను.
మరి మీ నాన్నగారు?
సుమ గారు మీకు విషయం చెప్పాలి,
గట్టిగా చెప్పు. ఏ వినండి ఒక నిమిషం. చెప్పు.
మీ అందరికీ ఓ విషయం చెప్పాలి. మా నాన్న అల్లు అరవింద్ గారు.
మీ నాన్న అల్లు అరవింద్ గారా?
ఏం బన్నీ అన్న మా అన్న అంటే మీరు నమ్మట్లేదా? As it is body language, voice modulation కూడా సేమ్. మేడం సార్ మేడం అంతే కూడా చూశారు కదా మీరు. ఒకసారి చూడండి చూడండి,
చూడలేకపోతున్నాను, తిరుగు.
ఏది డబ్బింగ్ చెప్పాలి మీరు దీనికి.
నీ అవ్వ తగ్గేదేలే. ఏ ఎవరయ్యా అంటే నువ్వు అల్లు అర్జున్ అని ఫీల్ అయిపోతున్నావా ఇప్పుడు? తప్పేం లేదు, తప్పేం లేదు. ఏంటంటే ఆయన క్రియేట్ చేసిన ఇంపాక్ట్ అలాంటిది. కేవలం తెలుగు రాష్ట్రాల్లో మాత్రమే కాదు, South India, North India, East India, West India అందరూ తగ్గేదేలే అని తిరుగుతున్నారు. అందుకనే నువ్వు ఇలా తయారయ్యావు, నాకు అర్థమైంది. మిగిలింది ఏం ప్రిపేర్ అయ్యావో మాట్లాడు.
ఇంత ఓవర్ యాక్షన్ చేశాక అన్నయ్యకి షేక్ హ్యాండ్ ఇచ్చి రావాల్సిందే, అన్నయ్య బ్లెస్సింగ్స్ తీసుకోవాలి.
ఏయ్ నేను ఇన్ని రోజులు స్టేజ్ అలా ఎక్కేసి వచ్చానయ్యా, నిన్ను చూసిన తర్వాత అదే ఇన్స్పిరేషన్తో నాకు కూడా
సుమగారు వద్దు, ఇలాంటి వద్దు.
వద్దు. అదే ఇన్సూరెన్స్ ప్రీమియం కూడా కట్టలేదు నేను.
అందరికీ నమస్కారం.